లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు రిక్రూట్మెంట్స్ ఆగిపోయినాయి. రాబోయే రెండు మూడు నెలలు కూడా అదే పరిస్థితి. ఇది క్విస్కార్ప్ సీఈఓ గురుప్రసాద్ చెప్తోంది. గత ఆరేడు త్రైమాసికాల్లో IT సేవల రంగంలో నియామకాలు స్తబ్దుగా ఉన్నాయని, ప్రస్తుతం జూలై సెప్టెంబర్ త్రైమాసికంలోనూ గిరాకీ పుంజుకోకపోవచ్చని సాఫ్టింగ్ సంస్థ క్వెస్కార్ప్ ఈడీ సీఈఓ గురుప్రసాద్ శ్రీనివాసన్ చెప్పుకొచ్చారు. గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ జీసీసీలు, నాన్ IT కంపెనీల నుంచి టెక్నాలజీ నైపుణ్యాలు కలిగిన వాళ్ళకి గిరాకీ లభిస్తోందన్నారు. గత ఆరేడు త్రైమాసికాల్లో నియమ నియామకాలు దాదాపు శూన్యంగా ఉన్నాయి. రెండో త్రైమాసికంలోనూ గిరాకీ పెద్ద కనిపించడం లేదు. IT సేవల పరిశ్రమలో నియామకాలు స్తబ్దుగా లేదా లేకపోవడం జరుగుతోంది. క్వెస్కార్ప్ పైన ఎటువంటి ప్రభావం లేదంటూ గురుప్రసాద్ చెప్పుకొచ్చారు. కంపెనీకి డెబ్బై మూడు శాతం నియామకాల గిరాకీ నాన్ IT జీసీసీల నుంచి వస్తుందన్నారు. కృత్రిమ మేధ, ఏఐ, క్లౌడ్, సైబర్ భద్రత వంటి నైపుణ్యాల గిరాకీ అధికంగా ఉంది. ఈ ఉద్యోగాలకు సగటు వేతనం దాదాపు లక్ష ఇరవై ఐదు వేలు. ఇది మాకు చాలా ఎక్కువ మార్జిన్. మార్జిన్ విషయానికి వస్తే దాదాపు పదిహేను పద్దెనిమిది శాతం ఉందని గురుప్రసాద్ చెప్పుకొచ్చారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం.